ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఓం శ్రీ గణేశాయ నమః. ఆనందంగా జీవిద్దాం అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం. మనిషి ఆనందంగా జీవించడానికి సృష్టికర్త ఎన్నో వనరులను సమకూర్చాడు. వాటిని సద్వినియోగం చేసుకుంటూ మానవత్వంతో మనుగడ సాగించమని ఆశీర్వదించాడు. ధర్మబద్ధంగా జీవిస్తూ సత్యవ్రతాన్ని పాటించే సజ్జనులకు అండగా ఉంటానన్నాడు. కానీ మనిషి భగవంతుడు అనుగ్రహించిన స్వేచ్ఛ జీవితాన్ని దుర్వినియోగపరుస్తున్నాడు. ఉచితంగా లభించిన వనరులను కలుషితం చేస్తున్నాడు. అర్షడ్వర్గాలకు బానిసై ఆనందంగా గడపాల్సిన జీవితాన్ని దుఃఖమయం చేసుకుంటున్నాడు. అధర్మాన్ని అంటిపెట్టుకొని అవినీతిని ఆసరాగా చేసుకొని ఎదగాలనుకుంటూ భగవంతుడున్నాడు అన్న ఉన్నదానితో సంతృప్తి చెందని వారిని అసంతృప్తి పీడిస్తూ ఉంటుంది. స్వార్థపరులు తమకన్నా ఉన్నత స్థితిలో ఉన్నవారిని చూసి అసూయ చెందుతూ ఉంటారు. లోభులు కూడబెట్టిన ధనాన్ని కాపాడుకోవడంలో తలమునకలై ప్రశాంతత కోల్పోతారు. మనిషి దుఃఖం తోబుట్టువులు. ఏడుస్తూ పుట్టే ప్రాణి జీవితాంతం దుఃఖం వదలదు. తరచూ ఏదో ఒక కారణంతో మనిషి బాధపడుతుంటాడు. బాధల నుంచి విముక్తి కల్పించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. తీర్థయాత్రలు చేస్తాడు. సత్యం, ఇంద్రియ నిగ్రహం, దానం, దయ, విజ్ఞానం, పుణ్యం ఈ మానస తీర్థాల్లో మునిగి శుచులు కాని వారికి బాహ్య తీర్థాలు ఫలితాన్నివ్వవు. ఈ పురాణ ప్రబోధాన్ని అర్థం చేసుకున్నవారు రాగద్వేషాలకు అతీతులై సుఖమయ జీవితాన్ని గడపగలుగుతారు. ఆనందం ఆయువును పెంచుతుంది. ఇతరులకు సాయం చేయడంలో ఆనందం ఉంది. జ్ఞానదానం ఆనందకరం. తనకున్నదాన్ని అవసరార్థులకు పంచడం ఆనందాన్నిస్తుంది. వృత్తి ధర్మాన్ని ఆచరిస్తూ ఆనందించేవారు కొందరైతే, సజ్జనుల సాంగత్యం ఆనందభరితమని కొందరు భావిస్తారు. మనసు ఆనందంతో పరవశిస్తున్నప్పుడు పెదవులపై చిరునవ్వు చిందులేస్తుంది. వదనం ప్రసన్నమవుతుంది. మనసులు దగ్గరవుతారు. భగవంతుడు ఆనంద స్వరూపుడు. భగవంతుణ్ణి స్మరిస్తున్నప్పుడు, దర్శిస్తున్నప్పుడు, పూజిస్తున్నప్పుడు ఆనందం మనిషిని ధర్మం వైపు నడిపిస్తుంది, సత్యం పలికిస్తుంది. దృఢమైన మనస్తత్వం కలవారు మనసులో దుఃఖానికి చోటుండదు. ఆనందం వారి వెన్నంటే ఉంటుంది. ఆలోచనలు సకారాత్మకంగా ఉంటాయి. ఇతరుల విజయాలకు ఆనందించేవారే ఉత్తములు. మనం నాటిన విత్తు మొక్కగా ఎదిగి వృక్షంగా మారుతున్నప్పుడు, పశుపక్షాదులను సేవిస్తున్నప్పుడు, ఆపదలో ఉన్నవారిని ఆదుకున్నప్పుడు, లక్ష్యం సాధించినప్పుడు కలిగే ఆనందం అపూర్వం. ఇది భగవద్ అనుగ్రహం. కష్టాలు స్వయంకృతాలు అని తెలుసుకోగలిగిన జ్ఞాని జీవిత పరమార్థాన్ని గ్రహిస్తాడు. భగవంతుడికి దాసుడై సంతృప్తికర జీవితాన్ని సాగిస్తాడు. తాను ఆనందిస్తూ చుట్టూ ఉన్నవారికి ఆహ్లాదాన్ని పంచుతాడు. ప్రాణి అసలైన స్వరూపమైన ఆనందమే బ్రహ్మమని ఉపనిషత్ మంత్రం చెబుతోంది. మనిషి ఆనందంగా జీవించాలంటే ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా మరొక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.